Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనము బట్టలు ఆరేసినప్పుడు వాటికి క్లిప్పులు పెట్టకపోతే అవి పడిపోతూ ఉంటాయి కదండి గాలికి. ఒక్కొక్కసారి మన ఇంట్లో క్లిప్పులు లేనప్పుడు కూడా చూడండి, మన ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళ దగ్గర పెన్స్ ఉంటాయి కదండి. పెన్స్ అయిపోయిన తర్వాత క్యాప్స్ కానీ పెన్నులు కానీ పడేస్తూ ఉంటారు కదండి. అలా పడేయకుండా క్యాప్స్ అయితే మనము ఈ విధంగా మనము స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనం బట్టలు ఆరేసుకునేటప్పుడు బట్టల క్లిప్పులు లేనప్పుడు ఈ విధంగా పెన్ క్యాప్స్ అయితే మనము బట్టల క్లిప్పులుగా అయితే వాడుకొని వాడుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా సింగిల్ శారీకైనా పెట్టుకోవచ్చు, లేకపోతే విత్ బ్లౌజ్తో అయినా పెట్టేసి మనము ఈ విధంగా పెన్ను క్యాప్ అనేది మనము ఈ విధంగా బట్టల క్లిప్ లాగా మనమైతే ఈ విధంగా బట్టలకైతే పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టడం వల్ల గాలికి అనేది బట్టలు పడిపోకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. చూడండి, ప్రతిసారి మనం క్లిప్పులు కొనుక్క రావటం, అవి పగిలిపోవటం, పడే ఎక్కడ పడితే అక్కడ పడేయటం పిల్లలు ఉన్నప్పుడు ఈ విధంగా పెన్ క్యాప్స్తో కూడా మనము బట్టలు ఆరేసుకొని బట్టలకైతే క్లిప్పులు మాదిరిగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ ఎక్కువగా ఉన్నా సరే మనం ఈ విధంగా పెన్ క్యాప్స్ని అయితే వాడుకోవచ్చు. ఇక్కడ చూడండి, మరొక టిప్ అయితే చూద్దాము. ఇక్కడ మనము ఇలాంటి గడ్డ లాంటి నెయ్యి ఉంటుంది కదండి. నెయ్యి అనేది మనము అంతా ఒకటేసారి మనము హీట్ చేయకుండా ఏ విధంగా మనము నెయ్యిని అనేది కరిగించుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకి కొంచెం కొంచెమే కదండి మనకు కావాల్సినప్పుడు వేడి చేసుకోవాలంటే అంతా వేడి చేయాల్సి వస్తుంది. అలా వేడి చేయకుండా ఈ విధంగా ఒక స్పూన్ తీసేసుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకొని స్పూన్ అనేది మనము హీట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్పూన్ హీట్ చేసుకోవడం వల్ల చూడండి నెయ్యి అనేది మనకి ఏ విధంగా కరిగిపోతుందో చూసారు కదా. ఈ విధంగా స్పూన్ మనము ఈ విధంగా హీట్ చేసి నెయ్యిలో పెట్టేయడం వల్ల మనకి నెయ్యి అనేది ఈజీగా మనకి మనకి కరిగిపోతుంది. చూడండి, మనకి ఎంత కావాలో అంత మనము ఈ విధంగా అయితే నెయ్యిని వాడుకోవచ్చు అండి. ప్రతిసారి మనం నెయ్యిని హీట్ చేయడం వల్ల నెయ్యి అనేది ఒక్కొక్కసారి స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది కదండి. అలా నెయ్యి అనేది మనకి స్మెల్ రాకుండా ఉండడానికి ఈ టిప్ అయితే మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, మనకి ఒక వన్ మినిట్ కూడా మనము స్పూన్ అయితే ఈ విధంగా హీట్ చేయడం వల్ల మనకి నెయ్యి చూడండి ఎంత నెయ్యి కరిగిందో మనకి. ఈ విధంగా మనము స్పూన్ కరిగించుకొని మనకి ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి అనేది ఈ విధంగా మనము వాడుకోవచ్చు. చూడండి, ఈ టిప్ అయితే తప్పకుండా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మన ఇంట్లో అయితే మనము స్వీట్స్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదండి. తెచ్చినప్పుడు వాటికి మనము ఏ బాక్స్లో పెట్టినా కానీ మనకైతే స్వీట్స్కి చీమలు అయితే పడుతూ ఉంటాయి కదండి. అలా చీమలు పట్టకుండా ఉండడానికి ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ విధంగా మనము బాక్స్లో పెట్టేసుకొని మనము మూత పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనము బాక్స్ పెట్టే దగ్గర ఇక్కడ చూడండి, మన ఇంట్లో అయితే పౌడర్ ఉంటుంది కదండి. ఏ పౌడర్ అయినా సరే అండి, మనకి మనం యూజ్ చేసే పౌడర్ ఏదైనా సరే ఈ విధంగా పౌడర్ అనేది మనము బాక్స్ అనేది ఎక్కడ స్టోరేజ్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఈ బాక్స్ అనేది మనము బాక్స్ కింద మనము ఫస్ట్ అనేది పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ వేసిన తర్వాత మనము మనము స్వీట్స్ పెట్టిన బాక్స్ ఉంటుంది కదండి, ఆ బాక్స్ అయితే ఈ విధంగా పౌడర్ మీద పెట్టేసుకోవటం వల్ల ఆ పౌడర్ స్మా ఘాటుకి స్మెల్కి అనేది చీమలు అనేది పట్టకుండా స్వీట్స్కి మనకి ఈ విధంగా యూస్ఫుల్ అయితే అవుతుంది. ఈ టిప్ అయితే చూడండి, తప్పకుండా అయితే యూజ్ అవుతుంది.
మనము పౌడర్ కాకుండా మరొక టిప్ని కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్, అదేందో కూడా చూద్దాము. ఇది పౌడర్తో కాకుండా మనము ఇంకొకటి కూడా ఉపయోగించుకొని మన ఇంట్లో మనము ఈ విధంగా స్వీట్ బాక్స్ని అయితే మనం చీమలు పట్టకుండా ఉండకుండా ఈ విధంగా మనము యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కాటన్ తీసేసుకొని మనము ఇక్కడ మన ఇంట్లో అయితే వంటల్లో వెనిగర్ అనేది తప్పకుండా వాడుతూ ఉంటాం కదండి, దేనికో దానికోసం వెనిగర్ అనేది వాడుతూ ఉంటాం. ఈ విధంగా కాటన్లో చూడండి, వెనిగర్ అనేది మనము వెనిగర్లో కాటన్ కొంచెం ఈ విధంగా డిప్ చేసుకోవాలి. చూడండి, డిప్ చేసుకుని మనము కాటన్ ఈ విధంగా పిండేసిన తర్వాత డ్రాప్స్ అనేది పడుతుంది. చూడండి, ఇక్కడ మనకి వెనిగర్ అనేది ఈ విధంగా పడేసిన తర్వాత మనకి చూడండి ఈ కాటన్ తోటి మనము ఈ వెనిగర్ని బాక్స్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వెనిగర్ మొత్తాన్ని కూడా మనము బాక్స్కి అనేది అప్లై చేసిన తర్వాత మనము ఈ విధంగా స్టోర్ చేసుకోవటం వల్ల బాగా మనకి ఈ వెనిగర్ ఘాటుకి చీమలు అనేది పట్టకుండా ఉండడానికి ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసి వీడియో ఏ విధంగా నచ్చితే మటుకు ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక ప్లేట్ అనేది తీసేసుకొని ఒక స్పూన్ నెయ్యి అనేది ఈ విధంగా తీసుకుంటున్నానండి. మనము ఈ విధంగా ఒక స్పూన్ నెయ్యి తీసుకున్న తర్వాత దీంట్లో మనము బాగా కూలింగ్ ఎక్కువగా ఉన్న వాటర్ అనేది ఒక గ్లాస్లో ఈ విధంగా తీసేసుకొని మనము వాటర్ అనేది కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనము ఈ నెయ్యిని చూడండి ఈ విధంగా స్పూన్ తీసేసుకొని మనము ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ మనము ఈ విధంగా మనము వాటర్ అనేది కొంచెం కొంచెంగా కూలింగ్ వాటరే తీసుకోవాలండి. బాగా హెవీ కూలింగ్ వాటర్ అనేది తీసేసుకొని ఈ విధంగా స్పూన్ తీసుకొని మనము ఈ విధంగా మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఈ విధంగా మిక్స్ చేసినప్పుడు మనకి మంచి మాయిశ్చరైజర్ క్రీమ్ క్రీమ్ అనేది మనకి తయారవుతుంది. చూడండి, మనం షాపులో కొనే కన్నా ఇంట్లోనే ఈ విధంగా నెయ్యి తీసుకొని మనము ఈ విధంగా చేసుకోవటం వల్ల మన ఇంట్లోనే మనమే మాయిశ్చరైజర్ క్రీమ్ అనే క్రీమ్ అనేది మనము తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము ఈ విధంగా నెయ్యిని అనేది మనము ఈ విధంగా రొటేట్ చేసిన తర్వాత ఈ వాటర్ని అయితే మనము ఈ బౌల్లోకి అయితే వేసేసుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని మనము ఈ విధంగా కలు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఈ విధంగా మనం ఒక ఫిఫ్టీ టైమ్స్ అనేది చేసుకోవడం వల్ల మనకి మంచి క్రీమ్ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఈ విధంగా మనము వాటర్ అనేది కొంచెం కొంచెంగా ఇదే విధంగా యాడ్ చేసుకుంటూ మనము ఆ వాటర్ని మళ్ళీ మనము ఒక బౌ బౌల్లోకి తీసేసుకొని మళ్ళీ ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవడం వల్ల మనకి మంచి క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ విధంగా నాకైతే క్రీమ్ చూడండి నాకు ఈ విధంగా అయితే రెడీ అయ్యింది. ఒక దాదాపు నేను ఒక ఫిఫ్టీ టైమ్స్ అనేది చేశాను. ఇంకా మీకు టైం లేదు అనుకున్నప్పుడు టీవీ చూసేటప్పుడు కూడా మనము ఈ క్రీమ్ అయితే తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఈ విధంగా క్రీమ్ అనేది నేను చేతికి పే అంటించుకొని చూస్తూ చూపిస్తున్నాను. చూడండి, మనకి క్రీమ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ఎంత వైట్ కలర్లోకి క్రీమ్ టెక్స్చర్ కూడా చూడండి చాలా బాగుంది. ఈ విధంగా నేను కొంచెం క్రీమ్ తీసుకొని చేతులకైతే అప్లై చేసుకొని చూపిస్తున్నాను. చూడండి, మనకి ఎక్కడ కూడా నెయ్యి వాసన అనేది జిడ్డు అనేది ఎక్కడ కూడా తగలదండి. మంచి క్రీమ్ లాగానే పనిచేస్తుంది. చూడండి, మనం షాప్లో కొనుక్కుంటే క్రీమ్ అనేది మనకి ఏ విధంగా యూజ్ అవుతుందో అదే విధంగా మనకి క్రీమ్ అయితే ఈ విధంగా యూజ్ అవుతుంది. చూడండి, మనకి చేతులకి అప్లై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మన హ్యాండ్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. మంచిగా మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసి మనకు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కనబడుతుంది మన చేతులు అనేది చూడండి. ఈ విధంగా మనము ఒక కంటైనర్ బాక్స్లో తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం వల్ల ఒక మనకైతే ఒక నెల వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మనము ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మనం ఇదే విధంగా చేసుకొని మళ్ళీ మనమైతే ఈ విధంగా డైలీ అనేది చేసేసుకొని ఈ విధంగా మనము స్టోర్ చేసుకోవటం వల్ల మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈ విధంగా క్రీమ్ అనేది మనము వాడుకోవచ్చు. ఇది మనకి దాదాపు ఒక వన్ మంత్ వరకు అయితే స్టోర్ అవుతుంది. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము చీపురు అనేది వాడుతూ ఉంటాము. చీపురు వాడే కొంది మనకి చీపురు షేప్ అనేది మారిపోతూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా వంగిపోయి కనబడుతుంది కదండి. అదే విధంగా చీపురు కూడా మొత్తం డస్ట్ అనేది ఎక్కువైపోయి చీపురు అనేది దగ్గరికి అయిపోతుందండి. మనకి కుచ్చు అనేది వెడల్పుగా ఉండదు. వెడల్పుగా ఉండకుండా దగ్గరికి వచ్చేసి ముడుచుకుపోయి కనబడుతుంది కదండి చీపురు అనేది. ఈ విధంగా మనము ఒక బకెట్లో వాటర్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని మనము చీపురిని ఒక టూ మినిట్సేనండి, ఎక్కువసేపు వాటర్లో పెట్టకూడదు చీపురిని. మనము ఈ విధంగా టూ మినిట్స్ చీపురిని మనం వాటర్లో తడిపేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం కూడా కుచ్చు అంతా మనము చీపురిని తడిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చీపురు మొత్తాన్ని కుచ్చు అనేది ఈ విధంగా మొత్తం కూడా మనము ఈ విధంగా వాటర్లో పెట్టేసుకొని నీట్గా అయితే మనము వాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాష్ చేసిన తర్వాత మనకి బాగా ఎండొచ్చే టైంలోనే చేసుకోండి ఫ్రెండ్స్ ఈ టిప్ అనేది. మీరు ఈ విధంగా బాగా ఎండొచ్చేటప్పుడు బయట చూడండి ఎండకి ఈ విధంగా చీపురుని మనము పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవటం వల్ల చీపురులో దుమ్ము మొత్తం పోయి మనకి చీపురు వెడల్పు అనేది ఎక్కువగా పెరుగుతుంది. కుచ్చు కూడా మనకి లావుగా కనబడుతుంది. చూడండి, పలసగా కనబడకుండా లావుగా కుచ్చు అనేది మనకి చాలా లావుగా కూడా కనబడుతుంది. చూడండి, ఈ కుచ్చు మనకి చీపురుని నేనైతే ఆరిన తర్వాత కూడా చూపిస్తాను. చూడండి మనకి చూడండి ఇక్కడ ఆరిన తర్వాత చీపురు అనేది మనకి కుచ్చు ఎంత వెడల్పుగా ఉంది, అదేవిధంగా మనకి ముడత కూడా లేకుండా చీపురు చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం పూర్తిగా ఆరిన తర్వాత చూపిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.